నమస్కారం స్వాగతం ని కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కలిసి గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మంజూరైన షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను దసరా పండగలోపు గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ ప్రజలకు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా గజ్వెల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించి కేసీఆర్ చిత్రపటానికి వినతి పత్రం సమర్పించారు గత రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఉన్న చెక్స్ కళ్యాణలక్ష్మి చెక్స్ ఏడాది గత ప్రభుత్వంలో ఉన్న కళ్యాణలక్ష్మి చెక్స్ ఇంతవరకు పంపిణీ చేయలేదు అలాంటి చెక్లు మొన్న మంజూరు అయ్యి అమౌంట్ రిలీజ్ అయ్యి వచ్చి చెక్స్ రెడీ ఉండి మొన్న మంత్రిగారి ద్వారా మంత్రులు ముగ్గురు మంత్రులు వచ్చారు ఆ మంత్రుల ద్వారా పంపిణీ కార్యక్రమానికి అధికారులు సిద్ధమై ఏర్పాట్లు చేసుకుంటే వాటిని తర్వాత నేనే వచ్చి పంచగలను నేనే వస్తా ప్రతిపక్ష నాయకుని హోదాగా మినిస్టర్ కంటే పెద్ద ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది కనుక గౌరవించి మేము కూడా ఊకున్నాము మంచితే నిమ్మలము ఎందుకంటే దసరాలోపు అందరికి గత రెండు సంవత్సరాల బాబు ఇవి ఇప్పటికి కూడా కాదు ఆ గవర్నమెంట్ ఉన్నప్పటి రెండు సంవత్సరాల సంబంధించిన కళ్యాణ లక్ష్య చెక్కులు దయచేసి ఎమ్మెల్యే చంద్రశేఖరరావు గారు అందరి మన గజ్వల్ ప్రజలను ఆదరించి అవి చెక్కులు పంపిణీ చేయగలరని కోరుకుంటూ ఈ విన్నపం విన్నపం నీకు ఇచ్చినందుకు వచ్చినాము నిన్న మొన్ననే ఇందాక ఆ చెప్పి నిన్న మొన్ననే చేరియాల్లో కల్లా రాజేశ్వరరెడ్డి సార్ గారు హరీష్ రావు గారు పం పంపాడు సిద్దిపేటలో హరీష్ రావు గారు కూడా పంపించాడు మీరు కూడా పంపిణీ చేసి మా ప్రజలను ఆదరణకు మీరు పాత్రలు కాగాలని కోరుకుంటూ అలాగే ముఖ్యంగా ఈ రెండు రోజుల పండుగ లోపల మీరు చేయకుంటే మేము ఇంకో కార్యరూపం కార్యాచరణ తీసుకొని నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి మిమ్మల్ని బతిలాడుతామో తీసుకుంటామో ఆ కార్యక్రమానికి కూడా సిద్ధమై ఉంటామని తెలుసు కేసీఆర్ గారు గత పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి ఉండే అప్పుడంటే ముఖ్యమంత్రిగా ఉన్నాడు బీజీ ఉండేది మన గజ్వేల్ను పట్టించుకోలేదు అధికారులతోటి ఇక్కడ పనులు చేపించినట్టు ఒక సమ సభవే ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి పది పది నెలలుగా గజ్వేల్ను ఒక్కసారి కూడా సందర్శించకుండా గజ్వేల్ ప్రజలందరూ ఎంతో ఆశలతోటి ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి ఎమ్మెల్యే గారు గజ్వేల్లో ఉన్నటువంటి షాదీ ముబారక్ షా కళ్యాణ లక్ష్మి చెక్కులను అన్ని కాన్సెన్స్లో ఎమ్మెల్యే గారు కాన్సెన్స్ తోటి పంచడం జరుగుతుంది నిన్ననే ఒక నాయకుడు ఈరోజు బీఆర్ఎస్ నాయకుడు గజ్వేల్లో ఇదే ఆఫీస్లో మీటింగ్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వం రెడ్డి గారి ప్రభుత్వం కళ్యాణ్ లక్ష్మి చెక్కులను ఒక్కటి కూడా విడుదల చేయలేదన్నారు నిన్ననే చేయాల పల్లరాజేశ్వర రెడ్డి గారు ఎన్నో చెక్కులను నిన్న పంచడం జరిగింది మొన్న ఇరవై ఐదో తారీఖు అలాగే దుబ్బాక సిద్దిపేటు మరియు మెదక్లో కూడా అక్కడ స్థానిక ఎమ్మెల్యేలందరూ కూడా మినిస్టర్గా పిలుచుకొని చెక్కులు పంపిణీ చేసిన ఫోటోలు కూడా అవన్నీ కూడా మేము అందరి పత్రికా విలేకరులకు అందరికీ తెలుసు అలాగే గజ్వేల్లో ఒకటి మాత్రము మొన్న మినిస్టర్లు వచ్చినప్పుడు మేము ప్రోగ్రామ్ పెట్టి ఎనిమిది వందల అరవై చెక్కులు కళ్యాణ్ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు ఉండే దాన్ని మినిస్టర్ల చేతుల మీద వంచుతా అంటే అప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదాలో నేనే వంచుతా అని చెప్పి సీఎం గారు మన మాజీ సీఎం గారు చెప్పడం జరిగింది దానికి అధికారులు మాకు త్వరలో పంచామని చెప్పారు దయచేసి పండుగ దసరా పండుగ బతుకమ్మ పండుగ ఎంతో పెద్ద పండుగ బీద ప్రజలు మించుమించుగా సంవత్సరం నుంచి కళ్యాణ లక్ష్య గురించి చాలా ఎదురు చూస్తున్నారు తప్పకుండా ఎమ్మెల్యే గారు అతి తొందరలో రెండు మూడు గజ్వేల్ ఎమ్మెల్యే గారు అనేటువంటి కేసీఆర్ గారు అధికారులతో ఎంఏ ఎమ్మెల్సీ గారితోట ఆయన పార్టీ ప్రతినిధులతోట ఎవరితోటైనా సరే బీదవాళ్ళకు చెక్కులు అందే విధంగా రెండు మూడు రోజులలో ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం తప్పకుండా గజ్వేల్లో అసలు గజ్వేల్ ఆయన పది స పది నెలలుగా ఎలాంటి విషయాల్లో జోక్యం చేసుకుంటలేడు గజ్వేల్ ప్రజలకు ఎంత అన్యాయం జరిగిందంటే ఆడ సిద్దిపేటలో కానీ సిరిసిల్లలో కానీ ఆరు వేల డబుల్ బెడ్రూమ్లో ప్రతి ఒక్కరికి బీదవాళ్ళకు అందజేసిన చరిత్ర హరీష్ రావు కాదు కేటీఆర్ గారిది ఒక సీఎంగా పది సంవత్సరాలుండి గజ్వేల్ లో ఒక్కరి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెళ్ళలేని ఘనత మన కేసీఆర్ గారిది ఒకసారి దయచేసి కేసీఆర్ గారు గజ్వేల్ ను ఒక ఎమ్మెల్యే గా సందర్శించి ఆగిపోయిన బస్ స్టాండ్ అప్పుడు నేను ఒక చైర్మన్ గా ఉండి బస్ స్టాండ్ ఇక్కడనే కడదాం ఈ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ పక్కకు పెద్ద ఎత్తున కడదామంటే మీరు తోసిపుచ్చి ఈరోజు మూడు కిలోమీటర్ల దూరంలో గజ్వేల్ కు అందుబాటులో లేని విధంగా అక్కడ గొర్రెలు బర్లు కట్టేసే విధంగా ఒక బస్ స్టాండ్ అక్కడ తూప్రాన్ రోడ్డు కట్టి ఈ రోజు ప్రజలకు నిరుపయోగంగా ఉన్నది దయచేసి మీరు గజ్వేల్ వచ్చి ఇక్కడ ఈ యొక్క నిలిచిపోయిన దాన్ని కూడా మీ ఎమ్మెల్యే ఫండ్స్ నుండి కానీ మీ మీ యొక్క ఎంపీలు ఉన్నారు ఎమ్మెల్యే ఉన్నారు గజ్వేల్ మీకు ఓటేసినందుకన్నా ఇవన్నీ కూడా నిర్మాణ దశను కొనసాగించి కళ్యాణ్ జగ్నం తప్పకుండా ఈ యొక్క రెండు మూడు రోజులని రెండు మూడు రోజులనే తప్పకుండా పంచాయతీ కార్యక్రమం చేపట్టాలని కూడా మా కాంగ్రెస్ శ్రేణులందరం కూడా ఇక్కడ మీ యొక్క సీఎం ఆఫీస్ కి యొక్క ప్రభుత్వ దీన్ని దీని ఒక రిక్వెషన్ లెటర్ ద్వారా మీ యొక్క పిఎస్ గారికి అందజేద్దామంటే కూడా ఇక్కడ ఎవరు లేరు కాబట్టి ఇక్కడ గోడపై అతికించి మీకు విన్నవించుకుంటున్నాం దయచేసి బీద ప్రజల కోరిక మేరకు రెండు మూడు రోజులలో కళ్యాణ్ లక్ష్మి చాదిబుభారలు కూడా మీరు అందజేస్తారని కోరుతున్నాం